నేను ధ్యానం చేస్తే రెండు గంటలు మూడు గంటలు చేసే టైప్ కాదు నేను. చేస్తే పదహైదు గంటలు పదహారు గంటలు ధ్యానం చేస్తాను నేను. గంట రెండు గంటలు ధ్యానమే కాదంటాను నేను. అది ధ్యానమే కాదు ఫస్ట్. ఎందుకంటే నీ గంటలో యాభై నిమిషాలు ఆలోచనలే ఉంటాయి, దాన్ని ధ్యానం అని ఎట్లా అంటారు? కాబట్టి ధ్యానం అన్నది రాత్రంతా మనం ధ్యానం చేయాలి, పగలంతా మనం వర్క్ చేసుకోవాలి. బాడీకి ఎంత రెస్ట్ కావాలో అంత రెస్ట్ ఇచ్చి మిగతా సమయం అంతా ధ్యానంలో ఉండాలి. ఈ క్రియేటివ్ విజువలైజేషన్ అన్నది ఏ వ్యక్తిని ఏ స్థాయిగానే తీసుకెళ్తుంది. నా జీవితంలో కనీసం ఒక వంద మేనిఫెస్ట్ చేసి ఉంటాను, వంద. ఇప్పుడు నెక్స్ట్ మేనిఫెస్ట్ చేయబోయేది ప్రతి దేశంలో పిఎంసి రావడం, అదే ఇప్పుడు నెక్స్ట్ మేనిఫెస్టేషన్. ఏమైనా చేయొచ్చు మనం, ఏమైనా చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ కారణం చేత ఒకటంటూ మనం లక్ష్యం పెట్టుకున్న తర్వాత దాని నుంచి కిందికి రాకూడదు. వేరే ఆలోచన నీకు రాకూడదు, వేరే మాట నీ నోట్లో నుంచి రాకూడదు, లోయర్ ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళకూడదు. ధ్యానం చేయకపోతే మనం లోయర్ ఫ్రీక్వెన్సీలోకి వెళ్తాం, లోయర్ వైబ్రేషన్లోకి వెళ్తాం, లోయర్ ఎనర్జీలోకి వెళ్తాం, అలైన్మెంట్ తప్పుతుంది. మాయ అనేది చాలా పరాకాష్ఠలో పనిచేస్తుంది. కాబట్టి ఎప్పుడు మన సాధన అన్నది చాలా ఇంపార్టెంట్. పుస్తకాలు చదవడం అన్నది చాలా ఇంపార్టెంటు. క్రియేటివ్ విజువలైజేషన్ మీద చాలా పుస్తకాలు ఉన్నాయి, దయచేసి చదవండి. ఇక్కడ ఎవరైతే ఇది వింటున్నారో, టీవీలో, సెల్ ఫోన్స్లో మీరు చూస్తున్నారో, దయచేసి మీరందరూ కూడా క్రియేటివ్ విజువలైజేషన్ రిలేటెడ్ ఉన్న పుస్తకాలన్నీ చదవండి, రీసెర్చ్ చేయండి, శోధించండి, మేనిఫెస్ట్ చేయండి. ఇది క్రియేటివ్ విజువలైజేషన్. మేనిఫెస్టేషన్లో కావాల్సింది ఏంటంటే, దేనైనా మనం మేనిఫెస్ట్ చేయాలన్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఒకటి చేయాలన్నప్పుడు వెంటనే మన ముందు సవాళ్ళు వచ్చి పడతాయి. ఏం చేయకుండా ఉంటే ఏ సవాళ్ళు లేవు. కానీ ఆ సవాళ్ళన్నింటినీ మనం దాని మీద వర్క్ చేయాలి. ఓకే, ఆ వర్క్ చేస్తేనే మనం మేనిఫెస్ట్ చేయగలం. ఎప్పుడు ఆ సవాళ్ళు అన్నవి ఇంటర్నల్గా ఉంటాయి, ఎక్స్టర్నల్గా ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఇంటర్నల్గా ఉన్న ప్రతి సవాళ్ళని మనం ఫేస్ చేయాలి. ఎవరో చెప్పరు నా మొహం నేను చేయగలుగుతానని, ఫస్ట్ మన లోపల మన మనసే చెప్తుంది. ఓకే, మేనిఫెస్టేషన్ అనేది క్రియేటివ్ విజువలైజేషన్ ద్వారా చాలా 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 ఈజీ అయిపోతుంది. అది ఎనీథింగ్ నీ పర్పస్లో ఉండాలి. అది కాకపోతే నీ పర్పస్లో ఏముందో చూడాలి అంటే కూడా మనకు టెక్నిక్ ఏంటంటే, ఇందాక చెప్పాం మనం, అన్నింటికి అతీతంగా మనం ఎప్పుడైతే చేయగలుగుతామో అదే మన పర్పస్ అయి ఉంటుంది అని.